చంద్రవర్మ నిర్భయంగా ఆమెను సమీపించాడు. ఆమె అతణ్ణి ఎంతో గౌరవంగా ఇంట్లోపలికి తీసుకుపోయింది. ఇంటి గోడలకు అనేక జంతువుల తలలు, మానవ కపాలాలు వేలాడుతున్నాయి. గోడలో పెద్ద గవాక్షం ఉన్న చోట వింతగా తయారు చేసిన ఒక బల్ల మీద పెద్ద గాజుగోళం ఒకటి తళతళా మెరుస్తోంది. కాపాలిని చంద్రవర్మకు గాజుగోళం ఉన్న బల్ల పక్కగా ఒక మెత్తను చూపిస్తూ,
వర్మ, అక్కడ కూర్చో. నువ్వు నిజంగా నదిలో మునిగిపోకుండా బతికి బయటపడ్డం నా అదృష్టమే అనుకుంటున్నాను. నేను సాధించవలసిన ఒక కార్యమైతే నీ వల్లనే కావాలి, లేకపోతే మరెవ్వరి వల్ల కాదు
అంది కాపాలిని. చంద్రవర్మ గాజుగోళం పక్కగా మెత్త మీద కూర్చుంటూ, కాపాలిని, ఈ గోళం చాలా వింతగా ఉంది. ఇలాంటి వాటి ఉపయోగాన్ని గురించి నేను కొంత విని ఉన్నాను. ఇందులో మనం మనుషుల భూత భవిష్యత్ వర్తమానాలను చూడొచ్చా అని ప్రశ్నించాడు. చంద్రవర్మ ప్రశ్న వింటూనే కాపాలిని నిస్పృహగా నిట్టూర్చి,
నాయనా చంద్రవర్మ, నువ్వు అనుకుంటున్నట్టు ఈ గాజుగోళం నిజంగా భవిష్యత్తులో జరగబోయేదాన్ని కూడా చూపించగలిగితే నేను ఇంత నిరాశపడవలసిన అవసరం లేదు. ఈ గోళం భూత వర్తమానాలను మాత్రమే చూపగలుగుతుంది. ఆ కారణం వల్లనే నేను ఒకానొక కష్టసాధ్యమైన కార్యం సాధించేందుకు నీ సహాయం కోరుతున్నాను
అంది. ఆ కార్యం అంత కష్టసాధ్యమా అన్నాడు చంద్రవర్మ.
అవును, కష్టసాధ్యమే, అసాధ్యం మాత్రం కాదు. ఇక్కడికి నూరు యోజనాల దూరంలో శంఖుడు అనబడే ఒకానొక మాంత్రికుడున్నాడు. నువ్వు అతడి మంత్రగృహంలో జొరబడి నా కోసం ఒకానొక వస్తువును సంగ్రహించి తేవలసుంటుంది. ఆ వస్తువుగాని లభ్యమైతే నేను మరొక వెయ్యేళ్ల కాలం యవ్వన ఆరోగ్యాలతో సుఖంగా జీవిస్తాను. లేకపోతే
కాపాలిని మాట ముగించకుండానే వెక్కి వెక్కి ఏడుస్తూ కన్నీళ్లను తుడుచుకోసాగింది. చంద్రవర్మకు ఆ నిమిషంలో ఆమె మీద ఎక్కడలేని జాలి కలిగింది. ఈ మంత్రగత్తె తనను మోసం చేసి హతమార్చాలని చూస్తున్నదేమో అన్న సంశయం అంతవరకు అతడి మనసులో ఏమైనా ఉంటే అది కాస్త ఆమె దుఃఖాన్ని చూస్తూనే మాయమైంది. కాపాలిని, నేను నీకు నా సాయశక్తులా సహాయం చేస్తాను. కాని ముందుగా నువ్వు నాకు ఒక చిన్న ఉపకారం చెయ్యాలి. నా వీరపుర నగరం ఇప్పుడెలా ఉంది? నా సేనాని ధీరమల్లుడు, నా సేవకుడు సుబాహుడు బతికే ఉన్నారా? ఆ వృత్తాంతం ఈ గాజుగోళంలో చూసి చెప్పగలవా అని అడిగాడు చంద్రవర్మ. కాపాలిని చిరునవ్వుతో లేచి గోడకు తగిలించున్న ఒక పొడవాటి మానవాస్తికను తీసుకుని గాజుగోళాన్ని సమీపించి ఏదో మంత్రం చదువుతూ దానిని తాకి,
ఇదిగో నీ వీరపుర నగరం
అంది.
భగభగమనే మంటలతో, ఆకాశమెత్తు లేచిన పొగలతో, వీధుల వెంట దారీ తెన్ను లేకుండా హాహాకారాలు చేస్తూ పరిగెత్తే పౌరులతో ప్రత్యక్షమైన వీరపుర నగరాన్ని చూస్తూనే చంద్రవర్మ వికృతంగా అరిచి కళ్ళు మూసుకుంటూ, కాపాల్ని, ఇక చాలు, ఆ దృశ్యం చూడలేను అన్నాడు బిగ్గరగా. కాపాలిని మానవాస్తికతో గోళాన్ని తాకిన మరుక్షణం ఆ భీతి కొలిపే దృశ్యం అదృశ్యమైంది.
ఇడుగో నీ సేనాని ధీరమల్లుడు
అంటూ కాపాలిని మానవాస్తికతో మరోసారి గాజుగోళాన్ని తాకింది. చంద్రవర్మ కళ్ళు తెరచి గోళంకేసి ఆదుర్దాగా చూశాడు. గుట్టలు పుట్టలు, పెద్ద పెద్ద కొండలు. సేనాని ధీరమల్లుడు తన అశ్వికులతో వేగంగా పోతున్నాడు. అతన్ని అన్ని వైపుల నుంచి చుట్టుముడుతూ సర్పకేతుడి బలగం సమీపిస్తోంది. ధీరమల్లుడు తన గుర్రాన్ని నిలువరించి తన అనుచరులకేసి తిరిగి ఏదో చెప్పి కత్తిదూసి శత్రువులకు ఎదురుగా తన గుర్రాన్ని దూకించాడు.
ఇది ఈవాళ ఉదయం జరిగింది. ఆ తర్వాత ధీరమల్లుడు ఏమైంది నువ్వు చూడ్డం మంచిది కాదు
అంటూ కాపాలిని తన చేతగల మానవాస్తికతో గాజుగోళాన్ని తాకింది. వెంటనే ఆ దృశ్యం మాయమైంది. చంద్రవర్మ నిర్విణ్యుడై గాజుగోళంకేసి చూస్తూ ఉండిపోయాడు. కాపాలిని చంద్రవర్మ భుజం మీద చేయి వేసి,
నాయనా చంద్రవర్మ, అధైర్యపడకు
అంది ఆప్యాయంగా.
కష్టాలు కలకాలం ఉండవు. తిరిగి ఏదో ఒకనాడు నీ రాజ్యాన్ని జయించుకోగలవు. నాకు వాగ్దానం చేసిన విధంగా సాయపడ్డావంటే ఆ తర్వాత నీకు అన్ని విధాలా తోడ్పడతాను.
కాపాలిని మాటలు చంద్రవర్మకేమాత్రం ఉత్సాహం కలిగించలేదు. నూరు యోజనాల అవతలున్న శంకుడనే మాంత్రికుడి మంత్రగృహం ప్రవేశించి కాపాలిని కోసం తను ఒకానొక వస్తువును సంగ్రహించుకురావాలి. ఆ ప్రయత్నంలో తను చావకుండా బయటపడగలిగితే అప్పుడు కాపాలిని తను చేస్తానన్న సహాయం ఉపయోగపడుతుంది. అలా కాక తను మరణిస్తే? చంద్రవర్మ ఆలోచిస్తున్న విషయమేదో గ్రహించిందల్లా కాపాలిని ఒక్కసారి నిట్టూర్చి అంతలోనే చిరునవ్వు నవ్వుతూ,
నాయనా వర్మ, నీవు ఆలోచిస్తున్న సంగతేదో నేను గ్రహించాను. నువ్వీ నిమిషాన ఇక్కడి నుంచి వెళ్ళిపోదలిస్తే వెళ్ళిపోవచ్చు. నేను ఆటంకపరచను. కాలనాగు కాని అడవిలోని చెట్టు చేమలు గాని నీకు ఏమాత్రం హాని చేయవని హామీ ఇస్తున్నాను, సరేనా
అంది. తను ఇక్కడ్నుంచి నిరాటంకంగా వెళ్ళిపోవచ్చును అన్న మాట వింటూనే చంద్రవర్మ దిగాలు పడిపోయాడు. తను ఇక్కడ్నుంచి వెళ్ళదలిచినా వెళ్లేందుకొక స్థానమంటూ ఎక్కడా ఉన్నట్టు అతడికి కనపడలేదు. ఇలాంటి పరిస్థితుల్లో తను అడవుల వెంట కొండల వెంట ఒంటరిగా తిరగడం తప్ప చేయగలిగిందేమీ లేదు. తండ్రి మరణించాడు. రాజ్యం శత్రువుల హస్తగతమైంది. విశ్వాసపాత్రుడైన సేవకుడు సుబాహుడు కనపడకుండా పోయాడు.
కాపాలిని, నేను నీకు నా సర్వశక్తులా సాయపడేందుకు ప్రయత్నిస్తాను. శంకుడనే మాంత్రికుడి మంత్రగృహం నుంచి నేను తేవలసిన వస్తువేమిటి అన్నాడు చంద్రవర్మ ఉత్సాహంగా. కాపాలిని ముఖం వికసించింది. ఆమె మెత్తమీద నుంచి లేచి తన చేతగల మానవాస్తికతో గోడ పక్కనున్న కొయ్యబొమ్మ తలమీద గట్టిగా కొడుతూ,
భైరవ, మనింటికి అతిథొచ్చాడు, త్వరగా విందు భోజనం వడ్డించు
అంది. ఆ వెంటనే ఇల్లు దద్దరిల్లేలా హూం అన్న ఒక్క పెద్ద కేకతో ఒక మహాకాయుడు ప్రత్యక్షమై, ఇదిగో విందు భోజనం అంటూ అన్ని రకాల పదార్థాలు, పిండి వంటలు ఒక బంగారు పళ్ళారంలో తెచ్చి చంద్రవర్మ ముందు పెట్టాడు. చంద్రవర్మకు ఎక్కడలేని ఆకలి పుట్టుకొచ్చింది. అతడు భోజనం చేస్తున్నంతసేపు ఒక పక్క భైరవుడు, మరో పక్క కాపాల్ని తృప్తిగా చూస్తూ నిలబడ్డారు. చంద్రవర్మ తినగలిగినంత తిని మిగిలిన పదార్థాలతో బంగారు పళ్ళారాన్ని దూరంగా తోయగానే భైరవుడు చేయి కడుక్కునేందుకు నీళ్లు తెచ్చాడు. కాలనాగు భైరవుళ్లాంటి భయంకర శక్తులను తన చేతుల్లో ఉంచుకున్న కాపాల్ని శంకుడి నుంచి తనకు కావలసిన వస్తువును ఎందుకు తెప్పించుకోలేదు? వాళ్లకన్నా తనలో ఉన్న అధిక శక్తులేమిటి? ఇందులో ఏదైనా మోసం లేదు కదా అనుకున్నాడు చంద్రవర్మ.
నాయనా చంద్రవర్మ, ఇప్పుడు ముఖ్య విషయాల గురించి మాట్లాడదాం. శంకుడి మంత్రగృహంలో అపూర్వ శక్తులు గల ఒక శంఖ ఉంది. ఒకానొక మూలికతో కాచిన కషాయం అందులో పోసి తాగిన వాళ్లకు వృద్ధాప్యం నశించి తిరిగి యవ్వనం లభిస్తుంది. వెయ్యేళ్ల వరకు తిరిగి వృద్ధాప్యం వాళ్లకేసి ముఖం చూపదు. ఇప్పటికీ పది వందల ఎనభై ఏళ్ల క్రితం ఆ చికిత్స పొందాను. అప్పట్లో మాంత్రికుడైన శంకుడు నాకు విరోధి కాడు. కాని ఆ తర్వాత అతడికి నాతో బద్ద విరోధం ఏర్పడింది
అంటూ కాపాలిని చటుక్కున వెనుతిరిగి అంత దూరంలో నిలబడున్న భైరవుడికేసి కళ్ళురుముతూ చూసి,
ఛీ నీచుడా, నీ పాడుబుద్ధి పోనిచ్చుకున్నావు కాదు
అంటూ మానవాస్తికతో అతడి తలమీద బాదింది. వెంటనే భైరవుడు పెద్దగా మూలిగి ఠపీమంటూ కొయ్యబొమ్మలా అయిపోయి గోడ పక్కన కూలబడ్డాడు. వాడు నీ సేవకుడే కదా, ఎందుకంత కఠినంగా కొట్టావ్ అని అడిగాడు చంద్రవర్మ. కాపాల్ని వికటంగా నవ్వింది.
వాడు నా సేవకుడే, కాని వీలైతే నా రహస్యాలు తెలుసుకుని నన్ను తొదముట్టించి శంకుడి దగ్గరకు పారిపోవడానికి వెనుతీని నీచుడు. అసలు ఈ తుచ్చభూతాలతో వచ్చిన చిక్కేది? వాళ్లు సేవ చేస్తున్న మాంత్రికుల కన్నా బలవంతులెవరైనా కనిపిస్తే వారి అండచేరడానికి ప్రయత్నిస్తారు. అందుకే వాణ్ణి కొయ్యముక్కలా చేసి అక్కడ పడేసి ఉంచుతున్నాను. శంకుడు నా రహస్యాలు కనుక్కునేందుకు చాలామందిని పంపాడు. వాళ్లకు పట్టిన దుస్థితి చూసావు కదూ
అంటూ కాపాల్ని ద్వారానికి తోరణంలా వేలాడకట్టిన కపాలాలను చంద్రవర్మకు చూపించింది.
ఆ కపాల తోరణాన్ని చూస్తూనే చంద్రవర్మ నిలువెల్లా వణికిపోయాడు. ఈ క్షణం వరకు అతడు వాటికేసి పరీక్షగా చూసుండలేదు. శంకుడు పంపిన దూతలు కాపాలిని వల్ల హతమార్చబడి ద్వారానికి తోరణాలయ్యారు. అదేవిధంగా కాపాలిని పంపిన దూతలు శంకుడి చేత చంపబడి అతడి మెడలో హారాలై ఉండవచ్చు. కాపాలిని, నువ్వు పంపిన దూతల కాపాలాలను కూడా శంకుడు ఇదే విధంగా ఉపయోగించుకుని ఉండొచ్చు అన్నాడు చంద్రవర్మ అనుమానంగా. కాపాలిని లేదన్నట్టు తల అడ్డంగా తిప్పింది.
నేనింతవరకు అతడి దగ్గరకు ఎవర్నీ పంపలేదు. ఆ అపూర్వ శక్తులు గల శంఖాన్ని తస్కరించుకు రావాలంటే అందుకు సమర్థుడైన వాడు ఎవడో నాకు తెలుసు
అంది. ఆ సమర్థుడైన వాణ్ణి నేనని నీ అభిప్రాయం అంతేనా అన్నాడు చంద్రవర్మ ఎంతో ఆశ్చర్యపడుతూ.
అవును వర్మ
అంది కాపాలిని ఉత్సాహంగా.
నువ్వు యువకుడివి, అంతేకాక క్షత్రియుడివి. ఆ పైన రాజ్యాన్ని బంధుమిత్రులను సర్వం కోల్పోయినవాడివి. అలాంటి నీకన్నా సాహసికుడు నాకెవరు దొరుకుతారు? ఈ ప్రయత్నంలో నువ్వు జయించావంటే ఆ తర్వాత నువ్వు రాజువే కాదు, మొత్తం దేశానికే చక్రవర్తివి కాగలవు. దానికి మార్గమేమిటో ఆ అపూర్వ శక్తులు గల శంఖాన్ని నా దగ్గరకు తెచ్చిన తర్వాత చెబుతాను
అంది కాపాలిని. కాపాలిని మాటలు చంద్రవర్మకెంతో ఉత్సాహాన్ని కలిగించాయి. కాని అతడి హృదయంలో ఎక్కడో నలుసంత అనుమానం కూడా లేకపోలేదు. తన చేత ఆ శంఖాన్ని తెప్పించుకునేందుకు కాపాలిని తనకు ఈ విధమైన ఆశలు చూపుతూ ఉండొచ్చు. సరే, ఆ మాంత్రికుడుండే చోటుకు వెళ్లవలసిన మార్గం ఏమిటో చెప్పు, బయలుదేరతాను అన్నాడు చంద్రవర్మ. అతడిలో ఎక్కడలేని తెగింపు వచ్చింది. కాపాలిని ఇంటి బయటకు దారితీసింది. ఆమె వెనకనే చంద్రవర్మ బయటకొచ్చాడు. సూర్యుడు పడమటి దిక్కుకు జారుతున్నాడు. కాపాలిని ఉత్తర దిక్కుకేసి తిరిగి చూపుడు వేలుతో అటుకేసి చూపుతూ,
ఈ దిక్కుగా నూరు యోజనాల దూరంలో శంకుడుండే కొండ, దానిమీద అతడి మంత్రగృహం ఉన్నవి. ఆ గృహంలోని పూజామందిరంలో ఆ అపూర్వశక్తులు గల శంఖం ఒక నాగుపాము మెడలో వేలాడుతూ ఉంటుంది. ఆ నాగుపాము గోడకున్న ఒక మేకుకు వేలాడుతూ ఉంటుంది. నువ్వు మాంత్రికుడైన శంకుడి నుంచి దాన్ని అతడితో స్నేహం చేసిగాని లేక మోసం చేసిగాని ఆఖరుకు ప్రాణం తీసైనా సరే తేవలసుంటుంది
అంది. అంత గొప్ప మాంత్రికుణ్ణి చంపడం కూడా సాధ్యమేనా అన్నాడు చంద్రవర్మ ఆశ్చర్యంగా.
ఎందుకు కాదు? ఎంత గొప్ప మాంత్రికుడైనా ఏదో ఒకనాడు చావక తప్పదు. శంకుడు ఇందుకు భిన్నం కాదు. అతన్ని హతమార్చడం ఏ విధంగా సాధ్యమో నువ్వే ప్రయత్నించి తెలుసుకోవాల్సి ఉంటుంది
అంది కాపాలిని. అయితే ఇక నేను బయలుదేరతాను అంటూ చంద్రవర్మ తన దుస్తులకేసి వరలో ఉన్న కత్తికేసి ఓ మారు చూసుకుని ముందుకు నడిచాడు.
చంద్రవర్మ రెండు మూడడుగులు వేశాడో లేదో వెనక నుంచి కాపాల్ని ఆత్రంగా ముందుకొచ్చి అతడి భుజాన్ని పట్టుకుని ఆపుతూ,
నాయనా వర్మ, ఒక ముఖ్యమైన సంగతే మరిచిపోయాను. శంకుడి దగ్గర ఒక వింత పక్షుంది. దాని బలము వేగము చెప్పనలవి కాదు. దాని పేరు అగ్నిపక్షి. అది ప్రతిరోజు సూర్యాస్తమయం వేళ ఆహార సంపాదనకు బయలుదేరి తిరిగి నడిరేయికి మాంత్రికుడి గృహం చేరుతుంది. అది ఆకాశంలో ఎగురుతున్నప్పుడు పెద్ద అగ్నిజ్వాలలా ప్రకాశిస్తుంది. దాని గుర్తుల ఆధారంతో నువ్వు దారి తప్పకుండా మాంత్రికుడి గృహం చేరొచ్చు. నువ్వు వెళ్ళి రావలసిన దూరం రెండు వందల యోజనాలు. ఎంతకాలంలో పని పూర్తి చేసుకుని రాగలవు?
అని అడిగింది. కాపాలిని అడిగిన ఈ ప్రశ్న చంద్రవర్మకు వింతగా తోచింది. అడవి మార్గాన కొండదారులు వెంటాపడి నూరు యోజనాలు నడవాలి. ఆ తర్వాత మహాశక్తివంతుడైన శంకుణ్ణి లోబరుచుకుని ఆ శంఖం చేజిక్కించుకోవాలి. తిరిగొచ్చేందుకు నూరు యోజనాలు నడవాలి. మార్గమధ్యంలో ఎన్ని ప్రమాదాలను ఎదుర్కోవాల్సి వస్తుందో ఆ దేవుడికే తెలియాలి. అలాంటప్పుడు ఇంతకాలానికి తిరిగి రాగలనని మాటివ్వడం ఎలా సాధ్యమవుతుంది? చంద్రవర్మ ఆలోచనలను పసిగట్టిన దానిలా కాపాల్ని వెలవెలపోతూ,
అవును వర్మ, నువ్వు చేయబూనిన సాహసం నాకు తెలియంది కాదు. కాని ఈనాటినుంచి ఒక్క సంవత్సరంలోపు నువ్వు ఆ శంఖం తెచ్చి నాకివ్వగలిగితేనే దానివల్ల నాకు ఉపయోగం ఉంది. ఆ గడువుకొక్కరోజు దాటినా అది నాకెందుకు పనికిరాదు. సరే, ఏ కారణం వలనైనా నువ్వు తిరిగి ఒక సంవత్సరంలో రాకపోతే ఇక్కడ నేను ఉండను. కాని నీకు చేస్తానన్న సహాయం మాట మరువను. గాజుగోళం ఉన్న బల్లసరుగులో ఒక తాళపత్రం ఉంచిపోతాను. దానిలో ఆ శంఖాన్ని నీ మేలుకు ఎలా ఉపయోగించుకోవాలో లిఖించబడి ఉంటుంది.
అంది కాపాలిని. కాపాలిని అన్న ఈ మాటలతో చంద్రవర్మకు ఆమె మీద ఎక్కడలేని విశ్వాసం కలిగింది. మాంత్రికురాలు తనను మోసగించడం లేదని అతను నమ్మాడు. ఆ కారణం వల్ల చంద్రవర్మ చటుక్కున మాంత్రికురాలి రెండు చేతులు ఆప్యాయంగా పట్టుకుని, ఒక్క సంవత్సరంలో ఆ శంఖాన్ని తీసుకుని నేను తిరిగొస్తాను అంటూ ఆమె చేతులు వదిలి ముందుకు నడిచాడు. ఆ వెంటనే కాపాలిని
కాలనాగు
అంటూ మూడు తలల సర్పాన్ని పిలిచింది. సర్పం బుసలు కొడుతూ దగ్గరకు రాగానే ఆమె చంద్రవర్మను సర్పానికి చూపుతూ
అతడికి అడవి దాటే వరకు రక్షణగా ఉండిరా.
అని ఆజ్ఞాపించింది. కాలసర్పం ఒక్క దూకున చంద్రవర్మ ముందుకు వెళ్ళి అతడికి మార్గం చూపుతూ నడవసాగింది. చంద్రవర్మ చెట్లలో కొంత దూరం వెళ్ళిన తర్వాత వెనుతిరిగి చూశాడు. అతడికి కాపాలిని కనిపించలేదు. కాని ఇల్లు ఉండవలసిన చోట గద్ద తల, రెక్కలు, సింహ శరీరంతో ఉన్న ఒక పెద్ద వికృతాకారం కంటబడింది.
ముందు దారి చూపుతూ నడుస్తున్న కాలనాగును వెన్నంటి చంద్రవర్మ నడవసాగాడు. సర్పం తన మూడు తలలను అన్ని దిక్కులకు తిప్పుతూ మధ్య మధ్య పెద్దగా బుసలు కొడుతూ గుబురు చెట్ల మధ్యగా పోసాగింది. ఆ చెట్ల కింద అనేక క్రూర జంతువులు, విషసర్పాలు ఆ ఇద్దరికీ ఎదురయ్యాయి. కాని కాలనాగును చూస్తూనే అవి చెల్లాచెదురుగా పరిగెత్తసాగాయి. ఆ విధంగా అడవిలో కొంత దూరం వెళ్ళిన తర్వాత చంద్రవర్మకు హఠాత్తుగా ఒక అనుమానం వచ్చింది. కాలనాగు మానవ భాషను అర్థం చేసుకుంటుంది. మాంత్రికురాలు మరో మనిషితో మాట్లాడినట్టే దాంతో మాట్లాడి ఆజ్ఞలిచ్చింది. కాని అది మానవ భాషలో మాట్లాడినట్టు తను వినలేదు. తను ప్రయత్నిస్తే కాలనాగు మాట్లాడగలిగేది లేంది తేలిపోతుంది. చంద్రవర్మ ఇలా ఆలోచించి కాలనాగు దగ్గరగా వెళ్ళి, కాలనాగు, మనం ఈ అడవిని దాటాలంటే ఇంకా ఎంత దూరం నడవాలి అని ప్రశ్నించాడు. చంద్రవర్మ ప్రశ్న వింటూనే కాలనాగు టక్కున ఆగిపోయింది. దాని మూడు తలలు ఒకేసారి భూమి మీద నుంచి పైకి లేచి చంద్రవర్మ కళ్ళల్లోకి సూటిగా చూశాయి. మరుక్షణం అది తన నాలుకలను ముందుకు సాచి చిన్న శబ్దం చేసింది. ఆ ధ్వని మామూలుగా అది కొట్టే బుసలాగలేదు. అందులో ఒకదాని వెంట ఒకటిగా రెండు మూడు రకాల శబ్దాలు వినిపించాయి. చంద్రవర్మ ఆశ్చర్యపోయాడు. అది గ్రహించిందానిలా కాలనాగు తన మూడు తలలను అటు ఇటు తిప్పి వెళుతున్న మార్గం నుంచి పక్కకు తొలగి మరో దిక్కుగా పోతూ అనుసరించి రావలసిందిగా చంద్రవర్మకు సంజ్ఞ చేసింది. కాలనాగు తనకేదో రహస్యం చెప్పచూస్తోందని చంద్రవర్మ గ్రహించాడు. అందువల్ల అతడు ఏమాత్రం సంశయించకుండా దాన్ని అనుసరించి నడవసాగాడు. కొద్దిసేపటికి ఇద్దరూ చీకటిమయంగా ఉన్న గుబురు చెట్లలోంచి బయటపడి సెలయేరు ఒకటి ప్రవహిస్తున్న చోటుకు చేరారు. కాలనాగు సెలయేటి ముందు ఆగి తన తలలతో దాని అవతలున్న ఒక వింత వృక్షం కేసి చూపింది. చంద్రవర్మ అటుకేసి చూసేంతలో వికారమైన నవ్వులు, కేకలు, కోతలు వినిపించాయి. ఆ విచిత్ర ధ్వనులొస్తున్న వృక్షం కేసి చూస్తూనే చంద్రవర్మ నిలువెల్లా వణికిపోయాడు. అది ఒక వింత వృక్షం. నలభై యాభై అడుగుల ఎత్తున గుమ్మటంలా గుబురుగా పెరిగిన ఆ వృక్షానికి రకరకాల జంతువుల తలలు, పక్షుల తలలు వేలాడుతున్నాయి. అవి చంద్రవర్మను, కాలనాగును చూస్తూనే జంతువుల్లాగా అరవడం, పక్షుల్లాగా కూయడం ప్రారంభించాయి. చంద్రవర్మ వృక్షం మీద నుంచి తన దృష్టిని కాలనాగుకేసి తిప్పాడు. కాలనాగు అతడికేసే నిశ్శబ్దంగా చూస్తోంది. చంద్రవర్మ వింతవృక్షం కేసి చేయి చూపుతూ, అది వృక్షమా లేక ఆ రూపంలో ఉన్న ఏదైనా భయంకర రాక్షస అని అడిగాడు.
కాలనాగు నిశ్శబ్దంగా తలలు ఆడించి సెలయేటికేసి నడిచింది. చంద్రవర్మ దాని వెనకనే బయలుదేరాడు. కొద్దిసేపటికల్లా కాలనాగు ఆ వింతవృక్షం దగ్గరకొచ్చి ఆగింది. చంద్రవర్మ కూడా అక్కడికొచ్చేంతలో వృక్షం మీద నుంచి మరింత భయంకరంగా అరుపులు రాసాగాయి. చంద్రవర్మ గుండె రాయి చేసుకున్నాడు. ఒకవేళ కాలనాగు తనను మోసగించి హతమార్చదలిచినా తను చేయగలిగిందేమీ లేదు. ఈ అడవి ప్రవేశిస్తూనే తను మాంత్రికురాలి శక్తికి లోబడిపోయాడు. తన దేహబలంగాని వరలోని కత్తిగాని ఈ మంత్రతంత్రాల బారి నుంచి రక్షించలేవు. ఈ నిమిషంలో తనకు మేలుగాని కీడుగాని జరగడం సంభవిస్తే అదంతా మాంత్రికురాలి ఆజ్ఞల వల్లనే జరుగుతుంది. చంద్రవర్మ ఇలా ఆలోచిస్తున్నంతలో కాలనాగు అతడికి మరింత దగ్గరగా వచ్చి తలలెత్తి వృక్షంకేసి సంజ్ఞ చేయసాగింది. సర్పం తనను వృక్షం ఎక్కమంటుందని చంద్రవర్మ గ్రహించాడు. అతడు వరలో నుంచి కత్తిదూసి నిర్భయంగా చెట్టును సమీపించి దానితో చెట్టు బోదెను ఒక్కసారి గట్టిగా పొడిచాడు. ఆ వెంటనే అడవి దద్దరిల్లేలా హాహాకారాలు వినిపించాయి. కాలనాగు భయంతో వణికిపోతున్న దానిలా శరీరాన్ని కుచించి చంద్రవర్మ ముందుకొచ్చింది. చంద్రవర్మ ఇవేమీ గమనించే స్థితిలో లేడు. చెట్టున వేలాడుతూ తనను వికృత ధ్వనులతో భయపెట్టజూస్తున్న జంతువుల పక్షుల తలలను తన కత్తితో నరికి కింద పడగొట్టడానికి అతడు నిశ్చయించుకున్నాడు. కాలనాగు చెట్టు బోదె వద్దకు వెళ్లి శరీరాన్ని దానికి చుట్టబెట్టి కొమ్మలకేసి ఓమారు చూసింది. అది చెప్పదలిచిందేదో గ్రహించిన వాళ్ల చంద్రవర్మ చరచరా చెట్టు మీదకు పాకాడు. ఈ లోపల వృక్షానికి వేలాడుతున్న తలల నుంచి వికృతమైన అరుపులు ఎడతెరిపి లేకుండా వినపడసాగాయి. చంద్రవర్మ నిర్భయంగా కొమ్మల్లోకి వెళ్లి తన కత్తితో పెద్ద పులి తలలా ఉండి కోరలు సాచి భయపెడుతున్న ఒక తలను కొమ్మ నుంచి నరికాడు. మరుక్షణం అది దబీమంటూ కింద పడిపోయింది. చంద్రవర్మ ఆశ్చర్యానికి అంతులేదు. భూమ్మీద పడిన ఆ పెద్ద పులి శిరస్సు పండులా మారిపోయింది. చంద్రవర్మ గబగబా చెట్టు దిగి వచ్చేంతలో కాలనాగు ఆ పండును నోట కరచుకుని అతడి కేసి తిరిగింది. చంద్రవర్మ ఆ పండును తీసుకుని గట్టిగా కొరికి చూశాడు. మరుక్షణం కాలనాగు పెద్దగా నవ్వుతున్నట్టు అతనికి వినపడింది. చంద్రవర్మ దానికేసి తిరిగి చూశాడు. చంద్రవర్మ, ఇప్పుడు తెలిసిందా ఈ వృక్షానికి వేలాడుతున్న వింత తలల సంగతి అంది కాలనాగు. ఆ మాటలతో చంద్రవర్మకు అంతా అర్థమైపోయింది. తను పండును కొరుకుతూ ఉండగానే తనకు కాలనాగు మాట్లాడే మాటలు తెలిసిపోయాయి. ఆ క్షణం వరకు అది చేసే ధ్వని కేవలం పాము బుసలాగే ఉంది.
ఆ పండును కొరకడంతో నీకు పశుపక్షాదుల భాష అవగతమైంది. మాంత్రికుడైన శంకుణ్ణి చేరడానికి, అతడ్నుంచి అపూర్వ శక్తులు గల శంఖాన్ని తస్కరించడానికి ఇది ఎంతగానో తోడ్పడుతుంది. అతడి భృత్యుడైన వింత అగ్నిపక్షి నుంచి ప్రమాదం రాకుండా నువ్వు మసులుకోవలసి ఉంటుంది. ఇప్పుడు నువ్వు అన్ని జీవరాశుల భాషలను అర్థం చేసుకోగలవు గనుక నీ ప్రయత్నంలో విజయం సాధించే అవకాశం ఉంది అంది కాలనాగు. చంద్రవర్మలో ఎక్కడలేని ఉత్సాహం వెల్లివిరిసింది. అతడు కాలనాగుకేసి కృతజ్ఞత ఉట్టిపడే కళ్లతో చూస్తూ, కాలనాగు, నువ్వు నాకు చాలా గొప్ప సహాయం చేశావు. ఇందుకు ప్రతిగా నా నుంచి నువ్వు కోరుతున్నదేమిటి అని అడిగాడు. కాలనాగు విచారంగా తలలను కిందకు వాల్చి, నువ్వు నాకు చేయవలసిన సహాయం ఏమంత పెద్దది కాదు. అయినా నువ్వు శంకుణ్ణుంచి ఆ అపూర్వశక్తులు గల శంఖాన్ని తెచ్చే వరకు నేను వేచి ఉండవలసింది అంది. కాలనాగు ఇలా జవాబిచ్చేసరికి చంద్రవర్మకు అది అడగదలిచిన సహాయం ఏదో ఇప్పుడే తెలుసుకోవాలని కోరిక పుట్టింది. అతడు కాలనాగుకేసి అనుమానంగా చూస్తూ, కాలనాగు, నువ్వు నిజంగా సర్పానివా లేక మానవుడివా అన్నాడు. నేను ఒకప్పుడు సర్పాన్ని కాదు, మానవుణ్ణే. శంకుడికి శిష్యుడిగా ఉండేవాణ్ణి. అతడు పంపగా కాపాలినికి హాని చేయడానికొచ్చి ఆమెకు దొరికిపోయి ఇలా పామునైపోయాను. ఆ రోజు నుంచి నన్ను ఆమె భృత్యుడిగా ఉపయోగించుకుంటోంది. నువ్వు నీ ప్రయత్నంలో విజయం సాధించొచ్చినట్టయితే నన్ను ఈ తుచ్చ జీవితాన్నించి కాపాడగలవు అంది కాలనాగు విచారంగా. ఈ మాత్రపు దానికి నువ్వు అంతకాలం వేచి ఉండవలసిన అవసరం లేదు. ఇప్పుడే వెనుతిరిగి కాపాలిని దగ్గరకు వెళదాం. ఆమె నా మాటను తోసివేయదు. నీకు తిరిగి మానవరూపం ప్రసాదించవలసిందిగా ఆమెను కోరతాను అన్నాడు చంద్రవర్మ. ఇందుకు కాలనాగు అంగీకరించలేదు. కాపాలిని సంగతి శాంతంగా నీకు తెలీదు వర్మ. వట్టి అనుమానం మనిషి. మనిద్దరమూ ఏకమై తనకేదో ద్రోహం తలపెట్టామని ఆమె భావించినా భావించొచ్చు. అలా జరిగితే నాతో పాటు నీకు మరింతగా కీడు జరుగుతుంది. ఇంతకాలంగా ఈ సర్పజీవితం గడుపుతున్నాను. మరికొద్ది రోజులు వేచి ఉండడం నాకేమంత కష్టం కాదు అంది కాలనాగు. చంద్రవర్మకు కాలనాగు మాటల్లో సత్యం ఉన్నట్టు తోచింది. ఈ మాంత్రికురాలు మంత్రగత్తెలు నమ్మదగిన వారు కారు. ఏ క్షణంలో వాళ్ళు ఎవరిని గురించి ఎలాంటి అనుమానాలకు గురవుతారో ఊహించడం కష్టం. చంద్రవర్మ ఇలా ఆలోచించి చెట్టు దగ్గర నుంచి ముందు కదిలాడు. కాలనాగు తిరిగి ఎప్పట్లాగా అతడికి ముందుండి దారి చూపసాగింది. సరిగ్గా మిట్ట మధ్యాహ్నం వేళకు వాళ్ళిద్దరూ దట్టంగా ఉన్న అడవి ప్రాంతాన్ని దాటగలిగారు. ఎదురుగా పెద్ద కొండలు లోయలు కనిపించాయి. ఆ ప్రాంతాలు కూడా చెట్లు పొదలు ఉన్నవిగాని అవి అంత చిట్టడవిలా కనిపించడం లేదు. చంద్రవర్మ, ఇక నేను వెనక్కి తిరిగిపోతాను. కాపాల్ని ఆజ్ఞ ప్రకారం నిన్ను ఈ అడవి దాటించాను. ఇక ముందుకు నువ్వు ఒంటరిగా వెళ్ళవలసిందే. ఆ కనిపించే కొండలు కనుమల్లో నువ్వు అడుగడుగునా ప్రమాదాలను ఎదుర్కోవలసి రావచ్చు. కాని నువ్వు దిట్టతనం కోల్పోకపోతే నీకు వచ్చిన పశుపక్షాదుల భాష వల్ల అన్ని గండాలను గడిచి విజయం సాధించగలవు అంది కాలనాగు. ఆ తర్వాత చంద్రవర్మ దగ్గర సెలవు తీసుకుని కాలనాగు వచ్చిన మార్గాన బుసలు కొడుతూ బయలుదేరింది. చెట్లలో అది కనబడుతున్నంతవరకు దానికేసి చూసి చంద్రవర్మ పెద్దగా నిట్టూరుస్తూ తను పోవలసిన మార్గం కేసి నడిచాడు. మార్గమంతా చిన్నా పెద్ద రాళ్లతోనూ ముళ్ల పొదలతోనూ నిండుంది. అక్కడక్కడ ఆకాశాన్నంటుతున్న మహావృక్షాలు ఉన్నాయి. ఆ ప్రాంతాల తిరుగాడే మృగాలు పక్షులు చేసే కలకలా నాదం చంద్రవర్మకు స్పష్టంగా వినబడుతోంది. కాని పూర్వంలా కాకుండా ఇప్పుడు ఆ ధ్వనుల్లో అతడికి అవి మాట్లాడుకునే మాటలు అర్థమవుతున్నాయి. ఏదో ఒక కొత్త జీవి తమ నివాస ప్రాంతాల్లో తిరుగాడుతున్నట్టుగా అవి ఒకదాన్నొకటి హెచ్చరించుకుంటున్నాయి. సూర్యుడు నడినెత్తు నుంచి పడమటికి వాలే వరకు చంద్రవర్మ సూటిగా ఉత్తరపు దిక్కుకేసి నడిచాడు. ఆ సరికి అతడికి ఆయాసంతో పాటు ఎక్కడలేని ఆకలి పుట్టుకొచ్చింది. అతడు ఒక పెద్ద చెట్టు నీడకు వెళ్ళి దాని బోదెకు నడుం వాల్చి కూర్చుని చుట్టూ కలిచూశాడు. కనుచూపు మేరలో ఎక్కడా ఫలవృక్షాలున్న సూచనలు లేవు. ఏవైనా దుంపలు కందమూలాలు తిని కడుపు నింపుకోవడానికైనా అక్కడ ముళ్ల పొదలు రాళ్లగుట్టలు తప్ప మరేమీ కనిపించలేదు. ఇక్కడ కాలం వృధాపుచ్చి లాభం లేదు. ఇంకా మరికొంత ముందుకు వెళితే ఎక్కడైనా ఫలవృక్షాలు కనపడచ్చు అనుకుంటూ చంద్రవర్మ చెట్టు నీడ నుంచి లేచి బయలుదేరాడు. అతడు కొంత దూరం నడిచి ఒక పెద్ద రాయి మలుపు తిరిగేసరికి ఎదురుగా ఫలభారంతో వంగిపోయిన అనేక వృక్షాలు కనిపించాయి. చంద్రవర్మకు ఎక్కడలేని ఆనందం కలిగింది. అతడు చిన్న చిన్న రాళ్లను ముళ్ల పొదలను తప్పుకుంటూ వేగంగా ముందుకు నడిచాడు. ఒకటి రెండు నిమిషాలు గడిచేసరికి శరీరాన్ని ఏవో వేడి గాల్పులు తాకినట్టయింది. చంద్రవర్మ ఆశ్చర్యపడుతూ మరికొంత ముందుకు వెళ్ళాడు. అతడు నిలబడున్న చోటుకు దిగువగా ఒక పెద్ద వాగు కళపెళ్లాడుతూ వేడి పొగలు వెడలగక్కుతూ ప్రవహిస్తోంది. చంద్రవర్మ ఆ వింతవాగును చూస్తూనే నిర్విణ్యుడయ్యాడు. ఎక్కడో అగ్నిపర్వతం నుంచి ఆ వేడి నీరు ప్రవాహం కట్టి వేడి గాల్పులు వెదజల్లుతూ జాలువారుతోందని అతడు గ్రహించాడు. తను ఆకలికి మాడి చావకుండా ఉండాలంటే ఎట్టి పరిస్థితుల్లోనైనా తను ఈ వేడినీటి వాగును దాటక తప్పదు. ఫలభారంతో వంగి ఉన్న వృక్షాలన్నీ వాగుకు అవతల ఒడ్డునున్నాయి.